ఈ దినాలలో నటుడు అంటే చాలా చులకన భావన అయిపోయింది. కొంతమంది డ్రగ్స్ ద్వారా, మా సంస్థాన్ని పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి విభేదాల ద్వారా. ఇప్పుడు సహోదరులు అడిగారు, ఇంత చక్కటి ఈ ప్రోగ్రాంలో ఈ దినాల్లో ఏమైపోతుందంటే సొమ్ము ఒకటిది సోకొకటిది అయిపోతుందండి. పెట్టే ప్రొడ్యూసర్ లేకపోతే ఈరోజు మనం అందరం ఇక్కడ లేం. ఈవెన్ తాగే కాఫీ దగ్గర నుంచి కానీ అన్ని ఖర్చుల గురించి కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా. సో అటువంటి ఈ దినాలలో సినిమా రంగంలో ఉండి కొన్ని వేల కోట్లు సంపాదించినటువంటి అనేక మంది అతిరథులు మహారథులు ఉన్నారు. ఈరోజు ఒక కృష్ణ గారు వచ్చారంటే సూపర్ స్టార్గా బుర్రిపాలెం నుంచి, అప్పట్లో మేము వినేవాళ్ళమండి. మన చాలామంది గొప్ప గొప్ప డైరెక్టర్స్ దగ్గర మా అమ్మగారు మేము ఒక ఇడ్లీ తిని ఇంకొక ఇడ్లీని దాచిపెట్టుకొని ఒక నటుడుగా వాళ్ళు ప్రూవ్ చేసుకోవటాన్ని. అలానే నందమూరి తారక రామారావు గారు ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా ఆయన రాష్ట్రాలను ఏరారు. అలానే జయలలిత గారు పద్నాలుగేళ్ల వయసులో ఆమె ఇండస్ట్రీకి వచ్చి ఒక ముఖ్యమంత్రిగా లీడర్షిప్లో, అలానే ఎంజీఆర్ గారు. సో నటుడికి ఉన్నటువంటి కెపాసిటీ రానున్న దినాల్లో చాలా చులకనైపోవటం బాధాకరం. అటువంటి సమయంలో ఇండస్ట్రీతో సంబంధం లేకపోయినా ఎవరు ఏ ప్రోగ్రామ్ అన్నా కూడాను తన చేతికి ఒక బ్రేక్ అనేది లేకుండా తనకున్న దాంట్లో చాటి చెప్పుకునేటువంటి తెర ముందు ఉండే హీరోల కన్నా తెర వెనక ఉండే హీరో నా తమ్ముడు మరి విజయ్ కుమార్ గారండి. రియల్గా నేను ఆయన అభినందిస్తున్నాను. ఈరోజు ఈ ఐకాన్ అవార్డ్స్ అనేది ముందున్న దినాల్లో we don't know, ఒక సైమా అవార్డు పెట్టేటప్పుడు కానీ నంది అవార్డ్స్ కానీ ఏది కూడా మేము ఎంత రీచ్ అవుతామని ఎవరు అనుకోలేదు. ఒక మంచి మనసుతో మర్చిపోయిన నటులను మరలా బయటికి తీసుకురావటానికి రియల్లీ అండి. ఈరోజు బాపు బొమ్మ అనేది నా ఇంటి పేరుగా మార్చబడటం నా అదృష్టం. ఏ రోజు నేను అవకాశాల కోసం ఒక సినిమా గడప నేను ఎక్కి దిగలేదండి. నా అక్క, మా అమ్మగారు నా వెనకాలండి కృషి చేశారు. ఈరోజు వాళ్ళు తెరమరుగు అయిపోయారు. కానీ ఆ పెళ్లి పుస్తకం అనేటువంటి ఒక ఆ గొప్ప మూవీ ద్వారా ప్రతి ఇంటిలో కూడా ఒక ఇంటి బిడ్డగా చేయటం, అనుకోకుండా నేను కూడా రాజకీయ రంగంలోకి రావటం, ఈరోజు కేంద్ర స్థానంలో ఉన్నటువంటి మరి ఆ యొక్క పార్టీలలో మేము ఉన్నప్పుడు తెలుగు ఇండస్ట్రీకి మేము ఎక్కడున్నా కూడా మా మనసు పీకుతూ ఉంటుందండి. నా ఇండస్ట్రీని కాపాడుకోవాలి, అరే నా ఇండస్ట్రీ గురించి ఒక నటుడు ఇలా చెప్తున్నాడంటే వెనకాల ఉన్న ఆర్టిస్టులు ఎప్పుడు కూడా ఒక తాగుడుతో బయటకు వచ్చారని కానీ ఒక అసభ్యంగా వచ్చారని కానీ తెలియదండి. నటులంటే ఒక దేవుళ్ళు, వాళ్ళు మనకి ఒక మోరల్ అనుకునేవాళ్ళు. సో ప్రతి రంగంలో కూడా మన ఇంటిలో బూజును మనం ఎలా దులుపుకుంటామో అలా ఇండస్ట్రీలో పట్టిన బూజును కూడా దులుపుతూ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రాముఖ్యని మర్చిపోయినటువంటి నటులని వెలికి తీసుకురావటానికి ఈరోజు మన ఇంట్లో కూడానండి తల్లి ఎంత కష్టపడ్డా, తండ్రి ఎంత కష్టపడ్డా, దేశాన్ని ఏలే నాలుగు నాయకులైనా కూడాను, సార్ ఈ పని మీరు బాగా చేశారండి, ఈ గవర్నమెంట్లో మాకు ఇది బాగా ఉందండి, ఈరోజు అమ్మ ఈరోజు నువ్వు కూర బాగా వండావంటేనే మాకు తృప్తి అండి. అలానే ఒక నటుడికి మర్చిపోయిన వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఈ ఐకాన్ అవార్డు ఇవ్వటం అనేది అది మాకు చాలా తృప్తికరమైన నటులుగా ఉంటుంది. సో తమ్ముడు నన్ను వచ్చి సంప్రదించిన వెంటనే ఇంతమంది మంచి వ్యక్తులు ఉన్నారు, దీనిని ఎక్కడా కూడాను తన చుట్టూ ఉన్న వ్యక్తులు మోసగాళ్ళుగా, డబ్బు తినేవాళ్ళుగా చాలామంది ప్రొడ్యూసర్స్ని చూశానండి నేను. స్టార్టింగ్లో ఎంత చక్కగా వస్తారో రాను రాను వాళ్ళని చుట్టూన్న వాళ్ళు ఆర్పేసి కేర్ ఆఫ్ ప్లాట్ అవటం అవటం చూశాను. అలా కాకుండా మేమందరము కూడా ఆయనను కాపాడుతూ, అన్ని విధాలా కాపాడుతూ ఈ వ్యవస్థని ముందుకు తీసుకువెళ్తూ రానున్న దినాలలో ఈ ఐకాన్ అవార్డ్స్ ఇండస్ట్రీకి పెట్టారు. మేబీ అది రేపు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం అన్నింటిలో వెళ్ళటానికి కూడా నా శక్తివంతం లేకుండా మేమందరం కూడా కృషి చేస్తామని. అండ్ మరి ముఖ్యంగా మీడియా మిత్రులు అంటే మాకు తల్లులు, తండ్రులు, అండ్ మేము మాకు మాట్లాడటం తెలియకపోయినా నేర్పించేవాళ్ళు. మీరందరూ అండదండలతో ఒక మంచి వ్యక్తిని ప్రోత్సహించాలని అండ్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.